Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఎన్నో అంచనాల మధ్య సెప్టెంబర్ 27న రిలీజ్ అవుతున్న దేవర మూవీకి chandrababu ప్రభుత్వం బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఏపీలో టికెట్స్ రేట్స్ను పెంచుకునేందుకు దేవర టీంకు అనుమతినిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మల్టీప్లెక్స్లో ఒక్కో టికెట్పై 135 రూపాయలు, సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో అప్పర్ క్లాస్ అయితే ఒక్కో టికెట్పై 110 రూపాయలు, లోయర్ క్లాస్ అయితే ఒక్కో టికెట్పై 60 రూపాయలు పెంచుకోవచ్చంటూ దేవర మేకర్స్కు పర్మిషన్ ఇచ్చింది. అయితే ఈ టికెట్స్ రేట్స్ పెంపుదలకు సినిమా రిలీజ్ డేట్ నుంచి 9 రోజుల పాటు మాత్రమే వ్యాలిడిటీగా ఇచ్చింది. ఇక కూటమి ప్రభుత్వం తమ సినిమాకు సానుకూలంగా పర్మిషన్స్ ఇవ్వడంతో అటు ఎన్టీఆర్, ఇటు కళ్యాణ్ రామ్ ఏపీ సీఎం chandrababu కు, డిప్యూటీ సీఎం పవన్కు, ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్కు స్పెషల్ థ్యాంక్స్ చెప్తూ ట్వీట్ చేశారు. జానీ మాస్టర్ అరెస్టుతో ఫిలిం ఫెటర్నిటీ మొత్తం ఈ ఇష్యూ గురించే మాట్లాడుకుంటోంది. ఇక ఈ క్రమంలోనే జానీ మాస్టర్ రాసలీలల గురించి ఆయనతో పనిచేసిన కొంతమంది జూనియర్ కొరియోగ్రాఫర్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. జానీ మాస్టర్ లేడీ కొరియోగ్రాఫర్లతో కాస్త అతిగా బిహేవ్ చేసేవాడని చెబుతున్నారు. అంతేకాదు, జానీ మాస్టర్ చేసిన పనుల గురించి మరో ఇద్దరు లేడీ డాన్సర్లు షాకింగ్ విషయాలు చెప్పినట్టుగా ఇండస్ట్రీలో ఓ చర్చ నడుస్తోంది. తొందరలో వారిద్దరు కూడా మీడియా ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇంచ్ గ్యాప్ లేకుండా వరుసబెట్టి సినిమాలు చేస్తున్న prabhas ఇప్పుడు తన డార్లింగ్ ఫ్యాన్స్ కు డబుల్ ధమాకా ఇచ్చేందుకు రెడీ అవుతున్నాడట. హను రాఘవపూడి డైరెక్షన్లో తాను చేస్తున్న ఫౌజీ సినిమా గ్లిమ్స్ ను దసరా కానుకగా రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నారట prabhas. ఇదొకటే కాదు, మారుతి డైరెక్షన్లో తను చేస్తున్న రాజా సాబ్ సినిమా టీజర్ను కూడా తన బర్త్డే రోజే బయటికి వచ్చేలా ప్లాన్ చేశారట మన pan Indian super star. After Agent disaster అయ్యగారు అసలు మీడియా ముందుకు రావడమే మానేశారు. అనుకోకుండా అలా వెళుతూ మీడియాకు చిక్కడం తప్ప కావాలని అఫీషియల్గా మాట్లాడడం స్కిప్ చేస్తున్నారు. కనీసం ఫ్యాన్స్ ముందుకు కూడా రావడం లేదు. అయితే అఖిల్ ఇలా ఎందుకు చేస్తున్నాడో తాజాగా చెప్పాడు కింగ్ నాగార్జున. తన సినిమా హిట్ అయ్యే వరకు అభిమానుల ముందుకు రావద్దని తన కొడుకు అఖిల్ నిర్ణయించుకున్నట్టుగా చెప్పాడు. ఏఎన్ఆర్ శత జయంతి ఈవెంట్లో ఈ మాటలు చెప్పాడు నాగ్. ఏపీలో లడ్డూ వివాదం కాస్త ఇప్పుడు మరో టర్న్ తీసుకుంటోంది. ఇదే విషయంగా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ను విమర్శిస్తూ ప్రకాష్ రాజ్ ట్వీట్ చేయడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. అయితే ఈ టాపిక్లోకి ఇప్పుడు మంచు విష్ణు ఎంట్రీ ఇచ్చాడు. పవన్ కళ్యాణ్కు మద్దతిస్తూ ప్రకాష్ రాజ్ను విమర్శిస్తూ ట్వీట్ చేశాడు. తిరుమల లడ్డూ కేవలం ప్రసాదం కాదని, తనలాంటి కోట్ల మంది హిందువులకు ఓ నమ్మకమని మంచు విష్ణు తన ట్వీట్లో రాసుకొచ్చాడు. దర్యాప్తు జరగాలంటూ పవన్ కళ్యాణ్ కరెక్ట్గానే మాట్లాడారని, మత కల్లోలాల రంగు ఎవరు ఎక్కడ పులుముతున్నారో ఒకసారి ఆలోచించుకుంటే మంచిదేమో అంటూ ప్రకాష్కు కౌంటర్ ఇచ్చాడు విష్ణు. ఇక విష్ణు చేసిన ఈ ట్వీట్కు ప్రకాష్ రాజ్ కూడా రియాక్ట్ అయ్యాడు. ఓకే శివయ్య, నాకు నా దృక్కోణం ఉంటే మీకు మీ ఆలోచన ఉంటుంది, నోటెడ్ అంటూ కౌంటర్ ట్వీట్ చేశాడు.
వెట్రిమారన్తో సినిమా చేయాలని తన మనసులోని మాటను యంగ్ టైగర్ ఎన్టీఆర్ పబ్లిక్గా అలా బయట పెట్టారో లేదో, ఇలా తారక్తో సినిమా చేసేందుకు రెడీ అయిపోయారు వెట్రిమారన్. ఇదే విషయాన్ని రీసెంట్గా మీడియాతోనే చెప్పేశారు. తన అండర్లో ఉన్న సినిమాలన్నీ ఫినిష్ అయ్యాక ఎన్టీఆర్తో సినిమా చేస్తానన్నారు. ఇప్పటికే తాను చెప్పిన లైన్ తారక్కు బాగా నచ్చిందంటూ అసలు విషయాన్ని రివీల్ చేశారు వెట్రిమారన్. దేవర ట్రైలర్ తెలుగు సెట్స్లో, పాన్ ఇండియా లాంగ్వేజెస్లో మాత్రమే కాదు, హాలీవుడ్ న్యూస్ ఛానల్లో కూడా మార్మోగిపోతోంది. ఇప్పటికే అమెరికాలో 1 మిలియన్ అడ్వాన్స్ బుకింగ్స్ సాధించిన తొలి ఇండియన్ సినిమాగా రికార్డుకెక్కిన దేవర Fandango big ticket now Hollywood షోలో న్యూస్గా మారింది. దేవర ట్రైలర్ ఆ షోలో ప్లే అయిపోయింది. షో చూసేయాల్సిందే అనేంత ఈగర్ను క్రియేట్ చేశాయి. ఇక శనివారం అంటే సెప్టెంబర్ 21 సాయంత్రం రిలీజ్ అయిన BB8 promo కూడా అందరినీ అదిరిపోయే రేంజ్లో ఆకట్టుకుంటోంది. ఈ ప్రోమోలో బీబీ కంటెస్టెంట్ అభయ్ బిగ్ బాస్ను విమర్శించడం, అది కాస్త నాగార్జునకు కోపం తెప్పించడంతో అభయ్ను get out of the show అంటూ రెడ్ కార్డ్ ఇష్యూ చేశాడు నాగ్. అభయ్ ఏడ్చుకుంటూ మోకాలపై పడి మరీ నాగ్ను వేడుకుంటాడు. అయితే ఈ ప్రోమో కట్ ఇప్పుడు షోకు సంబంధం లేకుండా నెట్టింట వైరల్ అవుతోంది. జనరల్గా షారూఖ్ సినిమా ఒక్క రోజులోనే 100 కోట్లు వసూలు చేస్తుంది. కాస్త అటు ఇటు అయినా 2 రోజుల్లో ఈ మార్కును రీచ్ అవుతుంది. అలాంటిది ఈ షారూఖ్ సినిమా మాత్రం 100 కోట్లు సాధించడానికి 20 ఏళ్ల టైం తీసుకుంది. ఆ సినిమానే వీర్జారా. షారూఖ్ చేసిన ఈ సినిమా 2004లో రిలీజ్ అయింది. అప్పట్లో వరల్డ్ వైడ్ 97 కోట్లను వసూలు చేసింది. ఆ తర్వాత పలుసార్లు రిలీజ్ అవుతూ వస్తోంది. ఇక ఈ క్రమంలోనే ఈ ఏడాది 282 థియేటర్స్లో రీ రిలీజ్ అయిన వీర్జారా మూవీ మొత్తానికి 100 కోట్లను వసూలు చేసింది.